ఇంకోసారి చెయ్యను ఇక్కడ అను ఏం చెయ్యవు దేనికి సంబంధించినవి మత మార్పిళ్లకు సంబంధించిన కరపత్రాలు ఎక్కడ పంచను అంతే తప్పైందని తప్ప ముక్కు భూమి రాయి ముక్కు భూమి రాయి మంచిగా మంచిగా ముక్కు భూమికి అవని చింపై చింపై నువ్వంపై ڪوردي ڪوردي چمپي ٻتن چمپي ڪوڪڙ ڪوڪڙين جو چمپي کا గుర్తంపాయి ఆ బుగ్గులు చెప్పాయి చెంపలు వేసుకోండి ఇక్కడ రెండు నిమిషాలు ఉండదు ఇక్కడ చెంపు ఇక్కడ లేదా దశమిత్ర అలా డస్ట్బిన్లేడ ఇంకోసారి గోదావరి కళకావడానికి సంగతి చెప్తాను తెలుగున్నాడు పంపేది నీకు నువ్వు ఎందుకు ఇష్టం నీ అయ్యే నీ అయ్య పేరు ఏం పేరు నీ భార్య పేరు ఏం పేరు నీ పేరు ఏం పేరు ఏసే పని అయింది ఏసే పని అది అది కాట్లాడవా బిల్లం పక్కకుండా ఎక్కడ ఆటోస్ లేదా లోపల ఊరు లేదా నగర్ లేదా నగర్ ఎక్కడా నగర్ ఎక్కడా బెల్లంపల్లి ఉన్నది లోపల మాల గుడి మీ ఇంటికి నంబర్ లేదా మీ ఇంటికి నంబర్ లేదా మరి నంబర్ చెప్పు

నువ్వు ఒకటి ఫస్ట్ ఏమన్నా నాకు తెలియదు వచ్చినావు నేను ఎవరు ఏమన్నారో నాకు చెప్పాను ఎవరు ఏమన్నా చెప్పు ఎవరు ఏమన్నారో చెప్పు చెప్పే చెప్పాను ఫస్ట్ నువ్వు ఏమైనా అయితే మాది వెళ్ళడం పెళ్లి పక్కకు మా లాంటి అన్న కలెక్టర్ అక్కడ చర్చి మంచిగా అనిపిస్తుంది వాళ్ళు పంచమండే నేను చూసుకున్నా

שלום